హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇదైతే మనకైతే నూనెపల్లిలో ఉన్నటువంటి రైతు నగరం దగ్గర శివలింగం అండి. మరకతమణి శివలింగం దగ్గరికి వచ్చే వచ్చాను. ఈ గుడి పేరు వచ్చేసి గౌరీ కేతన కేతరినాథ స్వామి దేవాలయం అండి. ఈ గుడికైతే నేను దత్త జయంతి రోజు రావడం అయితే జరిగిందండి. ఈ గుడిని కూడా ఈ గుడిని అయితే మీకు చూపిద్దామని ఈ వీడియో రూపంలో అయితే మేము ముందుకు వచ్చానండి. అందరూ లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే తప్పకుండా చూ చూడండి. గుడి వ్యూ అయితే బాగుంది. ఇక్కడైతే మేమైతే ఫస్ట్ అయితే మేము కాళ్ళు కడుక్కొని దేవాలయం దగ్గర ఇక్కడ ముందర ఒక శివలింగం ఉందండి. అది బ్రహ్మ శివలింగం అంట. అక్కడ దర్శనం చేసుకున్నామండి శివయ్యను. దత్త జయంతి రోజు దత్ దత్తాత్రేయ స్వామి జయంతి రోజు అయితే వచ్చామని. దత్తాత్రేయుడు అంటే ఎవరో తెలుసు కదండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కలగలిపిన రూపమేమండి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు రోజు శివు శివదర్శనం అయితే జరిగిందండి. చాలా సంతోషంగా ఉందండి శివదర్శనం జరగడం అనేది మామూలు విషయం కాదండి. దత్తాత్రేయ జయంతి రోజు శివదర్శనం అదృష్టం ఉంటేనే కలుగుతుందండి. ఆ రోజు అయితే శివయ్య గుడికి కానీ విష్ణు గుడికి కానీ ఖచ్చితంగా అయితే వెళ్ళాలండి దత్త జయంతి రోజు. మనమైతే గుడికి అయితే స్టార్ట్ అవుతున్నామండి. గుడి మెట్లు అయితే ఎక్కేసాం. గుడి గోపురం అనేది చూడండి ఇలా ఉంది. చూడండి ఒకసారి పేరు అయితే చూడండి ఇలా ఉంటుంది. గౌరీ కేతనేర స్వామి ఆలయము. నూనెపల్లి నుంచి ఓవర్ బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇట్లా తిరగా ఇట్లా తిరిగితే వస్తుందండి మనకు రైతునగరం దగ్గర. అక్కడ సచివాలయం పక్కనే అండి ఈ గుడి. ఎవరైనా చూడలేని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ గుడిని అయితే చూడండి. మరకతమణి శివలింగం అనేది ఇక్కడ ఉంటుందంట అండి. ఆ మరకతమణి శివలింగం ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూస్తా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకు దక్షిణామూర్తి అయితే మనకు దర్శనం ఇస్తాడండి. ఇక్కడ మనము గుడి లోపలికి అడుగు పెట్టగానే దక్షిణామూర్తి దర్శనమిస్తాడు. ఇక్కడైతే ధ్వజస్తంభాలండి. ఈ ఇటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి, మధ్యలో మనకు దక్షిణామూర్తి అనేది ఉన్నాడండి. తర్వాత ఇక్కడ నవగ్రహాలు బయట కూడా చూపిస్తాను, అంతా చూపిస్తానండి నేను. తర్వాత హోమం చేయడానికి హోమం హోమం గుండం కూడా ఉందండి. ప్రత్యేక పర్వదినాల్లో ఇక్కడ హోమం చేస్తారండి శివయ్యకు పార్వతీదేవికి. తర్వాత ఇదండి మరకతమణి శివలింగం అండి. ఆకుపచ్చ కలర్లో మరకతమణి శివలింగం అనేది ఉంటుందండి ఇక్కడ. ఇక్కడైతే శివ కుటుంబం మొత్తం ఉన్నదండి ఈ గుడిలో. ఒకవైపు వినాయకుడు, ఒకవైపు గౌరీదేవి, ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి. శివ కుటుంబం అంతా ఉంది. ఇక్కడైతే దర్శనానికి అయితే వచ్చేసాను. ఎదురుగా అయితే నంది అండి. మేమైతే హారతి తీసుకొని నంది నందికి నమస్కారం చేసుకొని నంది చెవిలో కోరికలు చెప్పుకుంటారు కదండి, ఆ పని కూడా చేశానండి నేను. ఎక్కడికి వెళ్ళినా ఆ పని అయితే మర్చిపో మరవను కదా. మనము సాంప్రదాయాలు అయితే పాటించాలి కదండి. తర్వాత గౌరీ అమ్మవారు అండి, అమ్మ పార్వతీ అమ్మవారు. తర్వాత ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, చాలా పవర్ఫుల్ దేవుడు కదండి. ఇక్కడైతే వారి వారి వాహనాలు సింహము, తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి నంది, అవి కూడా ఉన్నాయండి. ఇక్కడ అయ్యైతే పూజ చేస్తున్నాడు లోపల. ఒక పక్క ఇక్కడ కార్యసిద్ధి గణపతి గణపయ్య అండి.
ఇక్కడైతే ఆంజనేయ స్వామి, వినాయకుడు, వారి మధ్యలో శ్రీకృష్ణుడు ఉన్నాడండి. ఇక్కడ బొమ్మలు అయితే బాగా పెట్టారండి. ఎవరినైనా పిల్లలు తీసుకొచ్చి నిజంగా బొమ్మలని ఆడుకుంటారండి వాళ్ళు. ఇక్కడ చాలా మంచిగా ఉందండి. ఇక్కడైతే మరకతమణి శివలింగం అనేది మన నంద్యాల జిల్లాలో ఇదేనండి. కేతరీనాథ స్వామి మరకతమణి అంటున్నారు. ఒకవేళ కేతరీనాథ్ నుంచి తీపిచ్చారేమో తెలియదండి నాకైతే. అది అయితే నేను ఎవరినైతే అడగలేదు నా స్టోరీ గురించి. ఇక్కడైతే కృష్ణయ్య అండి. కృష్ణయ్య చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. కృష్ణ భగవానుడు చూడండి చాలా చాలా బాగున్నాడు. కృష్ణయ్య అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? కృష్ణయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి. నా దగ్గర ఎప్పుడు కృష్ణుని బొమ్మలే ఉంటాయండి మా ఇంట్లో. కృష్ణయ్య బొమ్మ ఉంటే ఎప్పుడు అలానే చూద్దామా, ఎప్పుడు చూస్తూనే ఉంటానండి. కృష్ణయ్య అంటే అంత ఇష్టం అండి. ఎవరికైనా కృష్ణయ్య అంటే ఇష్టమే కదండి. చాలా బాగుంటాడు కదా కృష్ణయ్య. ఆ పరమాత్మని చూస్తూ ఉంటే అస్సలు టైమే తెలియదండి, అంత బాగుంటాడు కృష్ణయ్య. కృష్ణాష్టమి రోజు అయితే ఎంతో బాగా చేస్తారు కదండి కృష్ణాష్టమిని. ఇక్కడ ఆంజనేయ స్వామి, తర్వాత వచ్చేసి వినాయకుడు, తర్వాత కృష్ణయ్య. ఇప్పుడైతే నేనైతే పార్వతీ పరమేశ్వరుని అయితే ఊయల ఊపానండి. ఆ అదృష్టం నాకు మాత్రమే దక్కిందని నేను అనుకుంటున్నాను. ఎంతో అదృష్టంగా అయితే నేను భావిస్తున్నానండి. కొన్ని కొన్ని రోజుల వరకు నా మనసు అయితే ప్రశాంతంగా లేకుండా పోయింది. ఈ గుడికి వచ్చిన తర్వాత కొద్దిగా ప్రశాంతం లభించిందండి. నేనైతే అమ్మవారికి అయ్యవారికి అయితే నేనైతే ఊయల ఊపాను. అదే రోజు నేనైతే జ్యోతికి వెళ్ళి అక్కడ కూడా ఊయల ఊపానండి. అమ్మవార్లను అయ్యవార్లను జ్యోతి కలగొట్ల గ్రామంలో ఆ వీడియో కూడా త్వరలో పెడతానండి మీకు. నేనైతే ఊయల ఊపాను అక్కడ కూడా అమ్మవారిని అయ్యవారిని. నాకు ఆ రోజు ఎందుకు అన్ దేవుళ్ళను ఊయల ఊపుతూనే ఉన్నానేమో అనిపించిందండి. ఎక్కడైతే ఉదయం జరిగింది అక్కడ నైట్ అయితే వెళ్ళి ఊయల ఊపానండి. జ్యోతి వెలిగిస్తాం కదండి మనము. అక్కడైతే పౌర్ణమి రోజు అయితే జరిగిందండి. ఇది పౌర్ణమి పౌర్ణమి రోజు ఉంది వీడియో. ఉదయం అయితే ఈ గుడి ఈ గుడిలో నేను ఊయల ఊపాను. రాత్రికైతే అక్కడ అమ్మ అక్కడ వచ్చేసి కలగొట్ల గ్రామంలో అయితే నేను ఊయల ఊపాను. తర్వాత అయితే మనము తులసి చెట్టు దగ్గరికి అయితే వచ్చానండి. తులసి చెట్టు దగ్గర అయితే అమ్మవారిని అయితే మొక్కుకొని తర్వాత నవగ్రహాలు తిరిగానండి. తర్వాత కాలభైరవునికి కూడా మొక్కుకున్నానండి. కాలభైరవం అంటే సాక్షాత్తు మనం నల్ల కుక్కను కాలభైరవ స్వామిగా ప్రార్థిస్తాం కదండి. కాశీకి వేస్తే నల్ల కుక్కను పూజించాలంటారు కదండి. తర్వాత ఇక్కడైతే శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి, సంతాన గ్రహుడు. ఈయన మనకు ఎటువంటి గొడవలున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఎటువంటిదైనా ఆదివారము మంగళవారం అయితే మనం పాలతో అభిషేకం చేసి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా పాలతో అభిషేకం చేయండి, మంచి జరుగుతుంది. ఇది నేను చేశాను, నాకు కొన్ని జరిగాయండి. నేను మాకు కొన్ని చెప్పకూడదు, అందుకే చెప్పడం లేదు నేను ఈ వీడియోలో.
నేనైతే జరుగుతుందని భావిస్తున్నానండి. ఎంత చేయంగా చేయంగా ఏమవుతుందండి, చెడు కూడా మంచి దారికి లేక వస్తుంది కదండి. మనం చేస్తే మనం మన కష్టమే మన ఫలితాన్ని ఇస్తుందనేది నేను నమ్ముతానండి. మీరు ఎంతమంది నమ్ముతారో నాకు కామెంట్ చేయండి. అది చెడైనా సరే మంచి అయినా సరే చెప్పంగా చెప్పంగా మంచి చెడు అవుతుంది, చెడు మంచి అవుతుందండి. ఇక్కడైతే మనకు నవగ్రహ ఈ గుళ్ళు అయితే అయ్యవార్లు అయితే నవగ్రహ పూజ చేస్తారు, రుద్రాభిషేకం చేస్తారు. మరియు ఇక్కడ వచ్చేసి కాలభైరవ స్వామిది కూడా పూజ చేస్తారంట అండి. ఎవరైనా చేయించుకోవచ్చ చేయించుకోవాల్సిన వాళ్ళు ఖచ్చితంగా అయితే పూజలు చేయించుకోండి, నవగ్రహ పూజలు అయితే చేయించుకోండి. గ్రహదోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయండి. ఇంకా వచ్చేసి ఇక్కడ కాలసర్పదోష కాలసర్పదోషాలు కూడా చేస్తారేమో నేను అనుకుంటున్నాను అండి. అయ్యవార్లు అయితే అక్కడ రాశారో లేదో తెలియదు, ఇప్పుడైతే తెలుస్తాయి. చూడండి, రుద్రాభిషేకము, రుద్రహోమం, అమ్మవారి అభిషేకం, నంది అభిషేకం, కాలభైరవ స్వామి పూజ ఇవెల్లా చేస్తారండి. దానికి రుసుము కూడా పక్కన రాశారు, దాన్ని బట్టి.